నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ నెల 19వ తేదీ హైదరాబాదు నందు పద్మశ్రీ అవార్డు గ్రహీత మంద కృష్ణ మాదిగ సన్మాన కార్యక్రమానికి అందర్నీ ఆహ్వానిస్తున్నట్లు పలు విషయాల గురించి చర్చించే ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వికలాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అన్నం చిన్న సుబ్బయ్య యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వికలాంగుల పోరాట సమితి సభ్యులు, ఎంఆర్పీఎస్ సభ్యులు సంయుక్తంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కావున రాష్ట్రాల నలుమూలల నుండి కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానం పలికినారు.
నా పేరు అన్నం చిన్నసుబ్బయ్య యాదవ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ నెల 19వ తారీఖున హైదరాబాద్లో అన్నగారికి సన్మానం చేసేందుకు వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ, కోర్ కమిటీ పిలుపునివ్వడంతో ఈ నెల 19 తారీఖున జిల్లాలో ఉండే వికలాంగులందు భారీ ఎత్తున తరలి రావాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మా వికలాంగుల సమాజం కోసం ఏ నాయకుడు, రాజకీయ నాయకులు, ఏ నాయకులు కూడా వికలాంగుల పక్షాన చిన్న చూపే చూస్తారు తప్ప ఒక వికలాంగులను మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారే 2007 నుంచి వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించి అంచెలంచెలుగా వికలాంగుల పింఛను పెంచారంటే ఒక ఓన్లీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారే అని మేము తెలియజేస్తా ఉన్నాం. 200 పింఛన్ నుంచి 500, 500 పింఛన్ నుంచి 1000, 1000 నుంచి 2000, 2000 నుంచి 3000, 3000 నుంచి ఇప్పుడు 6000, 10,000, 15,000 కూడా పింఛన్ తీసుకుంటున్నామంటే అది కేవలం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు రాజకీయ నాయకులతో మాట్లాడి ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా ఈ వికలాంగుల సమాజం కోసం ఖచ్చితంగా మీరు పనిచేయాలని చెప్పి 15,000 పింఛను కూడా తీసుకునే చరిత్ర మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అలాగే ఈ పద్మశ్రీ రావడం, ఎందుకంటే పద్మశ్రీ రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే వికలాంగుల సమాజం కోసం ఎన్నో ఉద్యమాల ద్వారా మాకు ఒక గౌరవాన్ని తెచ్చిన ఘనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అందుకోసం ఈ జిల్లాలో ఉండే వికలాంగుల సమాజంలో, ఈ జిల్లాలో ఉండే ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలు కూడా మాకు కూడకట్టి వికలాంగులను తరలించే విధంగా ఉండాలని కూడా ఎంఆర్పిఎస్ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే అన్ని కూడా ఇళ్ల స్థలాల గురించి కానీ, వికలాంగులకు వివాహం చేసుకున్న ప్రోత్సాహ బహుమతి కానీ, వికలాంగులకు అలాగే మోటార్ వెహికల్ స్కూటర్లు కానీ, అన్ని పథకాలు కూడా ఈ ప్రభుత్వం త్వరలోనే మాకు ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వికలాంగుల సమాజం కోసం ఖచ్చితంగా మా అన్నగారు పిలుపుని ఏదైతే ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.